అది పెద్ద ఇష్యూనే.
అవును. హ్మ్. హ్మ్.
ఒక్క ఆడపిల్ల వ్యభిచార గృహంలో చిక్కుకుందంటే కూడా దారుణమే.
హ్మ్. అవును.
ఆ ముప్పై నలభై మంది అయ్యారు అని చాలా క్యాజువల్గా చెప్పకూడదు. అది కూడా ఆ నలభై మంది నాన్న బయటికి తీసుకురండి ఇప్పుడు.
అవును. అంటే ఈయనన్న ముప్పై వేలతో పోలిస్తే ఈ లెక్క తక్కువ కదా! అంత పెద్ద ఆరోపణ ఎలా చేశారనేది.
అది కరెక్టే, అది అతను అడగడంలో తప్పు లేదు.
అదే. హ్మ్. తప్పులేదు. హ్మ్.
మనం అనే పాయింట్ నేను అనేది ఏదైనా సరే చిన్న విషయం కాదు.
హ్మ్. చిన్న విషయం కాదు. నలభై ఆరు మందనేది కూడా చిన్న విషయం కాదు. హ్మ్.
సేమ్ టైము ఆ రోజున చేయకుండా ఇవాళ వివరాలు చెప్తే ఇవాళ రోజున ఈ ఆరు నెలల్లో అంటే దాన్ని ఏదో అంటారు కదా, పవర్ క్రంచ్తో తయారైపోయిన మెదళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చి కూర్చోబెడితే జనం వచ్చిన జ్ఞానోదయం ఇది.
హ్మ్. హ్మ్. అంతేనా? హ్మ్.
ఇన్నిసార్లు ప్రెస్ మీట్లు అప్పుడు ఎందుకు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి?
అదే కదా! అవును. హ్మ్.
ఐదు సంవత్సరాల్లో తిట్టింది తిట్టకుండా తిట్టారు.
హ్మ్.
ప్రతిదానికి పాపం ఇవాళ దాన్ని ఏమంటారు వీళ్ళేమో సకల శాఖల మంత్రి అంటున్నారు, కానీ సకల విమర్శల బాధితుడు అతను.
హ్మ్. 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 jagan.
ప్రతిదానికి ఆయన తరపున ఈయన మాట్లాడడం తప్పించి ఆయన కొరికి చచ్చింది ఏందో నాకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఆయన ఆయన కొడుకు ఇప్పుడు వివాదాల్లో చిక్కుని ఉన్నారు సజ్జల.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కానీ ఆయన కొరిగింది ఏంది అక్కడ బేసిక్గా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ సీఎం మాట్లాడాలా, మంత్రులు వచ్చి మాట్లాడాలా, హోంమంత్రి మాట్లాడాలా, అట్లాగే ఆ సంబంధిత డీజీపీ మాట్లాడాలా.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఏం చేశారు వీళ్ళంతా ఇంటెలిజెన్స్?
అందుకే ఆ రోజు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నారు. హ్మ్.
ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఏం చేసుకుంటారు?
హ్మ్. హ్మ్.